పార్వతీపురం మన్యం జిల్లాలో ఓ రైతు వినూత్న నిరసన తెలిపాడు. రైతు తెలిపిన నిరసనకు ఇటు జిల్లావాసులు, అటు నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మన్యం జిల్లాలో గత కొన్నేళ్లుగా ఏనుగుల గుంపు రెచ్చిపోతోంది. నిత్యం ఏదో ఒక చోట పంట పొలాలు, రైతుల ఆస్తుల ధ్వంసం చేస్తూనే ఉన్నాయి. ప్రధానంగా కొమరాడ, గరుగుబిల్లి, కురుపాం మండలాల్లో ఏనుగుల సంచారంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. సాయంత్రం 5 గంటల తర్వాత ఇంట్లో నుండి బయటికి రావాలంటే భయపడుతున్నారు. ఈ క్రమంలోనే ఏనుగుల గుంపు మరోసారి కొమరాడ మండలం గారవలస సమీపంలో రెచ్చిపోయింది. గారవలస గ్రామానికి చెందిన వెంకట్నాయుడు అనే రైతు తన పంట పొలాల్లో కూరగాయలు పండిస్తుంటాడు. అలా పండించిన కూరగాయలను సమీపంలోని పార్వతీపురం పట్టణానికి సైకిల్పై తీసుకెళ్లి అమ్ముకుని జీవనం సాగిస్తుంటాడు. బస్సులో కానీ ఆటోలో కానీ కూరగాయలు తీసుకెళ్తే తనకొచ్చే ఆదాయం ఆ ఛార్జీలకే సరిపోతోందన్న ఉద్దేశంతో ప్రతిరోజు సైకిల్పైనే కూరగాయలు అమ్ముతుంటాడు. ఈ నేపథ్యంలోనే ఎప్పటిలాగే ఉదయాన్నే తన స్వగ్రామం నుండి కూరగాయలు సైకిల్పై తీసుకుని పార్వతీపురం పట్టణానికి బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్లేసరికి ఏనుగుల గుంపు సడన్గా పంట పొలాల్లో నుండి రోడ్డుపైకి వచ్చింది. అప్పుడే అటుగా వస్తున్న వెంకట్నాయుడిని చూసి ఏనుగుల గుంపు ఒక్కసారిగా అతడిపై దాడి చేసేందుకు ప్రయత్నించింది. పరిస్థితి గమనించిన వెంకట్నాయుడు సైకిల్ని రోడ్డుపైనే వదిలేసి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఏనుగులు సైకిలు, కూరగాయలను ధ్వంసం చేశాయి. అది చూసి రైతు రగిలిపోయాడు. ఎలాగైనా సరే తనకు జరిగిన అన్యాయంపై అధికారులను నిలదీయాలని డిసైడ్ అయ్యాడు. వెంటనే ధ్వంసమైన తన సైకిల్ని భుజాన వేసుకుని సుమారు 15 కిలోమీటర్లు నడిచి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్లాడు. అక్కడ కలెక్టర్ని కలిసి తన సైకిల్ చూపించి మీ వల్ల నాకు నష్టం జరిగింది అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. రైతు మాటలకు షాకైన కలెక్టర్ ఏం జరిగిందని అడిగారు. దాంతో మీరు ఏనుగుల్ని కట్టడి చేయకపోవటం వల్లే ఈ రోజు నా జీవనోపాధిని కోల్పోవాల్సి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేస్తూ జరిగిన విషయం చెప్పాడు. తనకు న్యాయం చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశాడు. దీంతో పరిస్థితి అర్థం చేసుకున్న కలెక్టర్ నిశాంత్ వెంకట్నాయుడుకు సాయం చేస్తానని హామీ ఇచ్చి తక్షణమే వెంకట్నాయుడిని ఆదుకోవాలని అధికారులకు ఆదేశించాడు. జరిగిన వ్యవహారం తెలుసుకున్న వెంకట్ జిల్లా వాసులు వెంకట్నాయుడు చేసిన పనికి శభాష్ అని ప్రశంసిస్తున్నారు.